సమాజ ప్రేమతత్వమే సత్యసాయిబాబా బోధన అని, మనకున్నంతలో 10 మందికి ఉపయోగపడుతూ ఆధ్యాత్మిక చింతనతో జీవించడమే అత్యున్నత మానవ జన్మకు సార్థకమని, మోక్ష కైవల్యానికి మార్గమని శ్రీకాళహస్తి ఆలయ ట్రస్ట్ బోర్డు మాజీ చైర్మన్ శ్రీనివాసులు అన్నారు. శ్రీకాళహస్తి ముత్యాలమ్మ గుడిలోని శ్రీ సత్యసాయిబాబా మందిరంలో సత్యసాయిబాబా శతవార్షికోత్సవం పూజాది కార్యక్రమాలు అత్యంత వేడుకగా నిర్వహించారు. సత్యసాయిబాబా మందిరాన్ని ప్రత్యేక పుష్పాలు, అరటి, మామిడి తోరణాలతో సర్వాంగ సుందరంగా అలంకరించారు. సత్యసాయిబాబా చిత్రపటానికి ప్రత్యేక పుష్ప అలంకరణలు చేసి శివపార్వతుల విగ్రహాలకు విశిష్ట అలంకారాలు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు.
కాదు. అందుకే మనకు పురాణాల్లో చూస్తే ఎంతోమంది మహానుభావులు, ఆ మహానుభావుల్ని నిరంతరం ధ్యానిస్తూ వాళ్ళల్లో మమేకమైపోయి ఏకమైపోయి ఉండారు. దాన్నే మోక్షం, కైవల్యం, జన్మరాహిత్యం అంటారు. మరి దీనికి ఏమయ్యా కాళహస్తిలో ఇంతమంది ఉండారు కదా, మేమే గుడికొచ్చున్నాం, వాళ్ళందరూ ఏమంటే ఇక్కడికి రావాలంటే కూడా మీకు పూర్వజన్మ సుకృతం ఉండాలి.
సరిపోయిందా?
సుకృతం లేకపోతే ఇక్కడ దాకా రాలేదు. అంటే మనం 1వ తరగతి పాస్ అయిపోయినాం, ఇక్కడికి రావడమే మనం 1వ తరగతి పాస్ అయినాం. మనం 10వ తరగతి పాస్ అవ్వాలా, ఇంటర్మీడియట్ పాస్ అవ్వాలా, డిగ్రీ పాస్ అవ్వాలా, విశ్వవిద్యాలయంలో డాక్టరేట్ తీసుకోవాలా. అంటే ఏంది ఇక్కడ విశ్వం? విశ్వం ఏంది? విశ్వం అంతా దైవత్వమే. కాబట్టి మనకు దేవుడు సైడు మనం ఒక్కొక్క రోజు ఒక్కొక్క మనసుతో ఒక్కొక్క విధంగా ఒక్కొక్క మహానుభావుడు చెప్పినటువంటి సూక్తుల్ని, మాటల్ని నేర్చుకుంటూ నేర్చుకుంటూ అలవాటు చేసుకుంటూ, మరి వాళ్ళు చెప్పిన మాటలు మనం నేర్చుకొని అలవాటు చేసుకొని ఆ మార్గంలో నడవాలంటే వీలవుతుందా అంటే నీచమైన కోతి వంటి మన మనసు అనుక్షణం మనకు అడ్డంకులు ఎన్నో చెప్తుంది. మహానుభావులైనటువంటి ఎంతోమంది యోగులు కూడా ఏమి చేతురాలింగా నేనేమి చేతు, కనులార నీ రూపు కనుగొందమంటేను కోతి వంటి నా మనసు కుదుర నీకున్నది. చంచలమైనటువంటి బుద్ధి. మనం వీడంతా మాటలు వినేస్తాం, బ్రహ్మాండంగా ఉండి ప్రసంగం, కొంచెంపాటు పోతే ఏం చెప్పినారు నాయన ప్రసంగం అంటే బ్రహ్మాండంగా చెప్పినాడు అంతే. దాని అర్థమైంది, పరమార్థమైంది, ఇవన్నీ మనం కూలంకషంగా దాంట్లోకి మనసు పెట్టి దాన్ని పూర్తిగా ఆకలింపు చేసుకొని దాని ద్వారా మనం నడిచే ప్రయత్నం చేయాలి అనుక్షణం. అందుకే నేను చెప్తుంటాను ఎప్పుడు, పూజలతో పుణ్యం రాదు. నిన్న అందరూ మహానుభావులందరూ కూడా పుట్టపర్తిలో స్వామి అక్కడ వారికి మనస్ఫూర్తిగా వారికి ధన్యవాదాలు. వారి 100వ సంవత్సరం జన్మదినం సందర్భంగా రాష్ట్రపతులు వచ్చినారు, ప్రధానమంత్రులు వచ్చినారు, ముఖ్యమంత్రులు వచ్చినారు, ఎంతోమంది మంత్రులు వచ్చినారు. ఎట్లొచ్చింది స్వామికి ఆ శక్తి? ప్రేమతత్వం. సమాజాన్ని ప్రేమించాలి, ప్రతి జీవిని దైవ స్వరూపంగా భావించాలి.